హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి పొద్దున పూట 8 కాడ నుంచి ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇక పొద్దున్నే పనులన్నీ అయిపోయినాయి, దీపారాధన చేయడం కూడా అయిపోయింది, బట్టలు కూడా పిండేసుకున్నాను, ఈ పని అంతా అయిపోయింది. అయిపోయినాక ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అనేది మీకు ముందు ముందు చెప్తానండి. అయితే గాలి దుమారం అయితే బాగా వచ్చిందండి, విపరీతంగా వచ్చింది గాలి దుమారం. అయితే మనకి మల్లె చెట్టు ఉంది కదండి, మల్లె చెట్టు పందిరి గట్టిగా వేయటం కూడా గట్టిగా వేసామండి. అది గాలి బాగా తోలటం వల్ల సొడేసి అక్కడక్కడక్కడ సొడేసి తిరగటం, గాలి బాగా ఈడ్చేసి కొట్టడం, అలా జరిగేసరికి మల్లె చెట్టు పందిరి మొత్తం పడిపోయింది. అయితే నేను ఆ చెట్టు అంతా తీసేద్దాం అనుకున్నాను, ఎందుకనంటే పందిరి పడిపోయింది, అది సెట్ చేయాలంటే ఆ చెట్టు అంతా అల్లుకొని ఉంది, అది ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అసలు ఏం చేయాలి ఇప్పుడు ఈ చెట్టుని బాగా అల్లుకుందంటే, పోయిన సంవత్సరం అంతగానం అల్లుకోలేదండి, చిన్న చెట్టే కానీ పూలు పర్లేదు పూసింది. ఈ సంవత్సరం కొంచెం పోతుందిలే, ఇక బాగా అల్లుకుంది చెట్టు, ఎగురు వచ్చింది చెట్టు, మగ్గుపడిద్దిలే అనుకున్నాను. అనుకునే లోపులోనే చెట్టు మొత్తం గాలి దుమారానికి చెట్టు మొత్తం పడిపోయింది. ఇప్పుడు ఈ చెట్టు నేను తీసేయాలా ఉంచాలా నాకైతే అర్థం కాలేదు, ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలా. సరేలే మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అనేది పొద్దున్నే 8ంటికి వీడియో షేర్ చేస్తున్నాను. పనులన్నీ అయిపోయినాయి. అయిపోయినాక ఇక ఈ చెట్టు దగ్గరికి వచ్చానండి. చెట్టు దగ్గరికే పొద్దున్నే వచ్చానంటే ఇంట్లో పనులు ఇంట్లోనే ఉంటాయి, అందుకని చెప్పి ఇంట్లో పనులు అయిపోయినాక ఈ చెట్టు దగ్గరికి వస్తున్నాను. చూడండి చెట్టు అయితే ఎలా పడిపోయిందో, గాలి దుమారం వచ్చి మొత్తం పడిపోయిందండి. కనకాంబరాలు కూడా బాగానే పూసినాయి, చెట్లు ఉన్నాయి కదా కనకాంబరం చెట్లు, అవి కూడా కొయ్యాలి, కోసి మాలగట్టాలి. చూడండి ఇక ఇది ఇలా పడిపోయిందండి. చూడండి నాకు పొద్దున్నే లేచి చెట్టు అంక చూస్తే అయ్యో ఇంత ప్రేమగా చెట్టును పెంచుకున్నానే పడిపోయింది అనిపించింది. మల్లె చెట్టు మళ్ళీ పందిరి పడిపోతేనే నీకు అంత బాధగా ఉందా రమా, గాలి దుమారాలు వచ్చి ఇల్లు పడిపోయిన వాళ్ళు ఉండారు, మళ్ళీ రేకులు లేచిపోయిన వాళ్ళు ఉండారు, చాలా ఇబ్బంది పడిన వాళ్ళు ఉండారు, గొడ్డ సావిడి వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఉండారు, చాలామంది ఉండారు రమ్మ అంటే అవునండి నిజమే, కాదని నేను అంటలేదు, నిజమేనండి. కాకుంటే నేను ఇంత ప్రేమగా ఈ చెట్టును పెంచుకొని చక్కగా అల్లించుకొని పూలు పూసే టయానికి ఇలా జరిగేసరికి నాకు బాధగా అనిపించదండి, బాధగానే ఉండిద్ది కదా. అందుకని మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చాను. అయితేనండి ఇప్పుడు ఈ చెట్టు పడిపోయిందనే ఇంత బాధపడుతున్నావా రమా అంటే అవునండి బాధపడుతున్నాను. ఎందుకంటే ఒక్కొక్క చెట్టుని ఎంతో ప్రేమగా పెంచుకొని ఆ చెట్టుని పూలు పూసే టయానికి ఇలా అయిపోయిందంటే బాధగా ఉండదా చెప్పండి, ఎవరికైనా బాధగానే ఉండిద్ది. గాలి దుమారానికండి ఇంటి చుట్టూరు ఇంట్లోకి దుమ్ము వచ్చింది, ఇంటి చుట్టూరు దుమ్మేనండి. ఎక్కడెక్కడ మరి చెట్లు ఆకులేంది, కాయలేంది, దుమ్మేంది, కవర్లేంది, ఇవన్నీ కొట్టుకొచ్చినాయండి. అసలు పొద్దున్నే నేను ఇల్లు వేసి ఇల్లు ఇంకా చూస్తే ఇదంతా నేను ఎప్పుడు చేయాలి, ఇదంతా ఎప్పుడు కడగాలి, అసలు ఏం చేయాలో నాకు అర్థం కాలేదండి నిజంగా. ముందు నాకు అమ్మ ఇంత పని ఎప్పుడు చేసుకోవాలి అనిపించింది నాకు. సరేలే చేస్తా ఉంటే అయిపోతుంది అని చెప్పి స్టార్ట్ చేశాను. అయితే మనకి ఇంట్లోనండి, ఇంట్లో శుభ్రం చేశాను ముందు.
బయట మొత్తం ఊడిసేసాను. ఊడిసి పారబోసేసి ఇంట్లో కూడా ఊడ్చుకొచ్చి శుభ్రంగా తుడిసాను. తుడిసి ఇంట్లో పనులు చేసుకొని తర్వాత దీపారాధన చేసుకొని వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇక ఇప్పుడు మనం బయట కూడా కడగాలి. బయట కూడా కడగాలి అంటే మొత్తం ఉసుకు ఉసుకు అంతా మట్టి ఉందండి. అది కడగపోయానంటే అదంతా మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. ఇంట్లో తుడిసి కూడా నాకు ఉపయోగం ఉండదు. అందుకని చెప్పి ఇప్పుడు బయట కూడా కడగాలి నేను. ఇక అదండి, బయట కడిగేటప్పుడు కూడా మీకు చూపెడతా. కడిగేటప్పుడు కూడా రమా అన్ని నీళ్ళు పారబోతున్నావు, ఇన్ని నీళ్ళు పారబోతున్నావు అని మటుకి అనొద్దండి. ఎందుకనంటే నేను ఆ నీళ్ళు ట్యూబ్తో మోటార్ వేసి ఎప్పుడో ఒక్కసారి కడుగుతాను. రోజైతే నేను అసలు కడగనండి, ఎప్పుడో ఒకసారి కడుగుతాను. ఎప్పుడో ఒకసారి కడిగేదానికి కూడా మీరు అలా నీళ్ళు పారబోతున్నావు ఇలా నీళ్ళు పారబోతున్నావు అని మటుకు అనొద్దు. ఎందుకంటే నాకు ఆ దుమ్మంతా పోవాలి. మామూలుగా అదంతా పోవాలి అంటే బకెట్తో నీళ్ళు తీసుకొచ్చి పోతే అస్సలు పోదండి. ఆ దుమ్ము పోదు, ఆ ఉసికి పోదు. అందుకని నేను మోటార్ వేసి అయితే ఇదంతా మెల్ల మొత్తం శుభ్రంగా కడుగుతున్నాను. ఆ మోటార్ వేసి ఆ నీళ్ళు ట్యూబ్ వేసి కడిగితేనే ఆ దుమ్ము పోయిద్ది, ఆ మట్టి పోయిద్ది, లేకుంటే పోదండి. మళ్ళీ ఇక శుభ్రంగా పైపు పెట్టి నీళ్ళు కొట్టేసి శుభ్రంగా ఊడ్చుకున్నానంటే పోయిద్దండి. బకెట్తో తీసుకొచ్చి చెమ్ము చెమ్ము నీళ్ళు కొట్టే కన్నా ఇలా ట్యూబ్ వేసి కొట్టానంటే తొందరగా పోయిద్ది దుమ్ము. అందుకనే ముందుగానే అడిగాను మిమ్మల్ని, ఎక్కువ నీళ్ళు పారబోతున్నారమ్మా అని మటుకు అనొద్దని చెప్పి. నేను ఎప్పుడో ఒకసారి కడుగుతానండి.
ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు, పసుపు ప్యాకెట్లు, రకరకాల గొట్టాలు, అప్పడాలు, వడియాలు ఇక్కడే మా బడి వద్దనే అమ్ముతున్నాము. మా బడి వద్ద వేరు వేరు వేరుశనగకాయ పప్పులు, నెంబర్ 1 చింతపండు, 609 రూపాయలు, నాణ్యమైన కుంకుడుకాయలు, వేరు వేరు వేరుశనగకాయ పప్పులు.
చూసారు కదండి, పందిరైతే నిలబెట్టేశాను. ఇది నా వల్ల అయిద్దని నేను అనుకోలేదండి అసలుకి. ఎందుకనంటే అవన్నీ ఎక్కడికక్కడికి కట్టినవి అన్నీ పడిపోయినాయి అనమాట. పడిపోయినాయి, అసలు మొత్తం ఒక పక్కకు ఒరిగిపోయింది. ఆ చెట్టు పైకి లేచిద్దని కూడా నేను అనుకోలేదు. ఎందుకనంటే చెట్టు బాగా అల్లుకుందండి, అల్లుకొని పెద్ద చెట్టు అయిందనమాట. అది నాకు సెట్ చేయడానికి కుదిరిద్దని నేను అస్సలు అనుకోలేదు, కానీ చక్కగా సెట్ అయిపోయిందండి. ఏదైనా చేయాలి అనుకున్న పట్టుదల ఉంటే ఏదైనా చేయగలమని నాకు అనిపించింది నిజంగా అండి. అసలు నేను అది పని చేస్తాను, ఈ పందిరి నేను అలా సెట్ చేసుకుంటాను అని నేను అస్సలు అనుకోలేదు. కానీ చేద్దాము అని ముందుకెళ్ళాను, కానీ చేసేసానండి, అయిపోయింది. నిజంగా భలే అనిపించింది. ఏంటంటే ఏదైనా మనం ఆలోచిస్తా కూర్చునే కన్నా చేసి చూద్దాం, చేసి చూస్తే అయితే అయింది లేకపోతే లేదు అని ముందుకెళ్తేనే మంచిది. లేకుంటే అంటే ఆ పని అనేది చేయగలుగుతామా లేదనేది మనకు తెలిసిద్ది. లేకుంటే ఆలోచించుకుంటా కూర్చుంటే ఇక్కడే కూర్చునేదాన్ని నేను. అదే ముందుకెళ్ళి అంటే కుదిరితే పందిరి సరిగ్గా సెట్ చేయొచ్చు, లేకుంటే వదిలేయచ్చు, చెట్టు తీసేయచ్చు అన్నట్టుగా నేను ముందుకెళ్ళాను. కానీ వెళ్ళినందుకు సక్సెస్గా చెట్టు అయితే నిలబడిపోయిందండి.
అమ్మయ్య, పందిరి అయితే నిలబెట్టేశానండి. అయిద్దో కాదో నా వల్ల అనుకున్నాను. చూసారా, నిలబెట్టేసా. ఇందాకైతే మొత్తానికి ఇలా పడుకొని ఉందనమాట. ఇదంతా లేపి అలా కట్లన్నీ సెట్ చేయాలి కదా, ఇవన్నీ సెట్ చేయాలి. ఇవన్నీ కుదిరిద్దో కుదరదో అనుకున్నాను. నా వల్ల అవుతుందో కాదో, ఇది ఇంతేనేమో చెట్టు పాడైపోద్దేమో చాలా అనిపించింది, బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చక్కగా అల్లిచ్చాను చెట్టుని, అల్లిచ్చి ఇప్పుడు ఇప్పుడు పూలు పూసే టైం కదా, చక్కగా ఎగురు వస్తుంది చెట్టు. గాలి దుమారం బాగా గాలి దుమారం వచ్చేసి చెట్టు పడిపోయిందండి. ఎంత స్ట్రాంగ్గా వేసామో, గట్టిగా ఉంది పందిరి అయితే. మా ఆయన గట్టిగా వేసాడు పందిరి. గట్టిగా వేసినా కూడా చూసారా, ఇంత గట్టిగా వేసినా కానీ గాలి అంతగానం గాలి తోలింది బాగా. ఈ పందిరి అనేది మొత్తం ఇట్లా వాలిపోయి జారిపోయి పడిపోయింది. ఇల్లు మొత్తం దుమ్ము చెత్త, అబ్బో చెప్పేది కదండి. తెల్లారు లేచినాక నాకు కనీసం 2 గంటల టైం పట్టింది నాకు.
ఇంటి చుట్టూరు ఊడిసి మళ్ళీ ఇప్పుడు ఇదంతా కడుక్కు రావాలి. అంతా ఊడిసి బయట బయట ఊడిసి చల్లి ముగ్గులేస్తేనే 2 గంటల టైం పట్టింది నాకు. అంత టైం పట్టిందండి. అంత దుమ్ము ఇంట్లో బయట ఇది మొత్తం ఊడ్చుకొని వచ్చి చేసేసరికి నా పని అయిపోయింది. నిజంగా అమ్మ దేవుడా అనిపించింది. ఇక ఈ దుమ్మంతా మళ్ళీ ఇప్పుడు పంపులు వచ్చినాయండి. ఇప్పుడు ఇదంతా కడగాలి. అంత లేకపోతే కాళ్ళకి అంతా ఉసికి ఉసిగ్గా అంటుతుంది, అదంతా మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తుంది. అందుకని శుభ్రంగా కడిగేస్తే ఇల్లు అయితే తుడిసేసానండి. బాగా గాలి దుమారం వచ్చింది కదా, దుమ్ము బాగా వచ్చింది ఇంట్లో కూడా. అందుకని చెప్పి ఇల్లు కూడా పొద్దున పూట ఊడ్చేసి తుడిసేసాను. ఇక బయట వరకు కడగలేదు, ఇట్లా తర్వాత చూసుకుందాంలే, ఇప్పటికి నా పని అయిపోయింది, ముందు ముందు దీపారాధన చేసుకోవాలి అని చెప్పి దీపారాధన అయితే చేసుకున్నాక ఇప్పుడు ఇక ఈ పని పని చేద్దాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అనుకోండి, పొద్దున్న ఈ పని కాడికి వచ్చాను అనుకోండి, ఇక పని అటే పోతుంది. మళ్ళీ ఇంట్లో దీపారాధన చేసుకోకుండా పొద్దున్నే ఇక అటే పోతుంది, పొద్దు పోయి ఎండబడిపోయింది. అందుకని చెప్పి ముందు ఇంట్లో పని చేసుకొని ఇక ఇక్కడికైతే వచ్చాను. ఎలాగలాగా <laughs> నిలబెట్టానండి దీన్ని. ఇక చూడండి గట్టిగా స్ట్రాంగ్గా ఉంది, రాళ్ళు అయితే కొట్టేసాను కింద, గట్టిగా ఉంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇంతకన్నా గట్టిగా స్ట్రాంగ్గా కట్టాడు మా ఆయన, అయినా గాలి దుమారానికి మొత్తం పోయిందనమాట. చెట్టు పాడైపోయిద్దాం అనిపించింది, ఎందుకంటే కింద ఇలానే పడిపోయింది అనుకోండి చెట్టు పాడైపోయింది. అదే పందిరి మీద ఉంటే అల్లుకుంటుంది, చక్కగా ఎగురు వచ్చింది. ఇది కొంచెం ఇంకా అంటే ఇనప కడ్డీలు అవి ఉంటాయి చూసారండి, అలా తీసుకొచ్చుకొని వేసుకుందామా లేకపోతే పైన అల్లిస్తున్నాను. ఇక ఆ చెట్టు ఉంటే సరిపోయిద్దిలే, ఈ చెట్లు కూడా ఇది కూడా తీసేద్దామా అన్న ఆలోచన వస్తుంది ఈ పడిపోయినాక, చెట్టు పడిపోయినాక. ఎందుకనంటే ఇక ఇలానే గాలి దుమారాలు వచ్చినప్పుడు చెట్లు పడిపోతూనే ఉంటాయి, ఉండవు. అదేదో మనం అంటే చెట్లాగా ఇట్లా చెట్లాగా గుబురుగా కింద పెరిగేది పెంచుకుంటే పోయిద్ది. ఆల్రెడీ నేను పైన చెట్టు మళ్ళీ చెట్టు అల్లిచ్చాను, గుబురుగా వచ్చింది, పైకి వస్తుంది. ఆ చెట్టు ఒకటి ఉంటే సాలే అనిపిస్తుంది. చూద్దాం, ప్రస్తుతానికైతే చెట్టు అయితే నేను తీను, ఉంచుతాను. తర్వాత నా ఎలా అనిపిస్తే అలా చేస్తా తర్వాత సంగతి. ఇక అది కనకాంబరాలు చూసారా ఎలా పూసినాయో, బాగా పూసినాయండి. కనకాంబరాలు కూడా కొయ్యాలి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి, కనపడుతున్నాయా? ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కొయ్యాలి. పంపులు వచ్చినాయండి, ఇగో నీళ్ళు వచ్చినాయి, ఇదిగోండి నీళ్ళు వచ్చినాయి, చెట్లకి వేసాను. దేవుడా, స్నానం చేసినట్టే అనిపించట్లేదండి. ఆ చెట్టు కింద ఇట్లా పందిరి కింద దూరి అదంతా ఇట్లా లేపి పైకి అనేసరికి ఆ దుమ్మంతా పడింది మళ్ళీ మీద, చీదర చీదరగా ఉంది. చేసేదే లేదు, సాయంత్రమే, ఇప్పుడు ఏం చేసేదే లేదు, చేయలేను కూడా, ఎందుకంటే ఇన్నిసార్లు ఏం చేస్తాను చెప్పండి. అందుకని ఇప్పుడు వచ్చేసి ఈ మెల్ల ఉంది కదా, ఆ మెల్ల మొత్తం కూడా కడుగుతానండి. అంతా ఉసికి ఉసికి ఆ దుమ్ము పంపులు వచ్చినాయిగా కడుగుతాను. కడిగితే ఇబ్బంది లేకుండా ఉంటుంది, మనకి ఇంట్లో కూడా దుమ్ము పోకుండా ఉంటుంది. ఎందుకంటే ఇల్లు శుభ్రం చేసాం కాబట్టి బయట కూడా కడిగేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. అందుకని ఇప్పుడైతే ఇది కడిగేసుకుందాం.
ఎండాకాలం వచ్చిందంటే ఇదే బాధ అండి. ఏంటంటే గాలి దుమారాలు వస్తూ ఉంటాయి. గాలి దుమారాలు వచ్చి ఎక్కడ ఎక్కడ చెట్లు పడిపోతాయి, ఇళ్ళు పడిపోతాయి, అన్నీ ఇబ్బందేనండి, చాలా ఇబ్బంది. పెద్ద పెద్ద మానులే, పెద్ద పెద్ద చెట్లే ఇరిగి పడిపోతూ ఉంటాయి ఈ గాలికి.
మా మల్లి చెట్టు పందిరి అంత లెక్కలోది అయితే కాదు, నేను అనుకుంటుంది అంత లెక్కలోదైతే కాదు. ఆ పందిరి పడిపోయిందంటే పెద్ద పెద్ద చెట్లే పడుతున్నాయి, మా పందిరి పడితే అంత లెక్కలోది ఏం కాదు అని నాకు అనిపిస్తుంది. కాకుంటే పెంచిన చెట్టు కదండి, అలా పడిపోయేసరికి పాడైపోయిద్దేమో అనిపించి ఈ వీడియో మీతో షేర్ చేసుకుందాంలే అని చెప్పి చేశాను. అయితే ఈ పందిరి చెట్టు అండి అట్లా సెట్ అయిద్దని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే మొత్తం కింద పడిపోయింది అనమాట. పడిపోయింది, అలా సెట్ చేయాలంటే నాకు నా వల్ల కాదనే అనుకున్నాను. కానీ సెట్ అయిపోయిందండి. సెట్ అయ్యి కొంచెం లోపలికి అనేసి గోడ మీద పెట్టేసి అవన్నీ కర్రలన్నీ మళ్ళీ శుభ్రం సెట్ చేశాను అనమాట. కట్టిన కర్రలన్నీ సెట్ చేసేసి రాళ్ళు కొట్టాను. పందిరి అయితే ప్రస్తుతానికి గట్టిగా బాగానే ఉంది. ఇక ఈ పందిరి పని అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే నేను కడుగుతున్నానండి ఇదంతా. అయితే మీకు ముందు ఆల్రెడీ చెప్పేశాను, ఇట్లా నీళ్ళు పారబోతున్నావు రమ్మా అని మట్టికి అనొద్దు, ఎప్పుడో ఒకసారి అండి. ఇప్పుడు గాలి దుమారం వచ్చి ఇది మొత్తం దుమ్మేనండి, అసలుకి ఇదంతా దుమ్మే అనమాట. ఇట్లా పైపు పెట్టి నీళ్ళు పెట్టి కొట్టపోతే అసలు పోదండి. బకెట్తో నీళ్ళు తీసుకొని డబ్బాతో కొడితే అస్సలు పోదు. అందుకని పంపులు వచ్చినాయి కదా, మోటర్ వేసి ఇదంతా కడుగుతున్నాను. ఇక అదండి. ఇక అయితే మేము చిన్నపిల్లలప్పుడు అండి, ఎండాకాలం అప్పుడు మాది గడ్డిల్లు అనమాట. జమ్ము అంటే మీ అందరికీ తెలుసో తెలీదో నాకైతే తెలీదు. జమ్ము ఇల్లు అండి మాది మేము చిన్నపిల్లలప్పుడు. అయితే ఇలా గాలి దుమారాలు వచ్చినప్పుడు అండి మూలలు ఉంటాయి కదా, నాలుగు పక్కల మూలలు ఉంటాయి కదా, ఎటు గాలి తోలితే అటు మూలలు లేచిపోయాయి, పైన కప్పు లేచిపోయేది, మొత్తం లేచిపోయేది అనమాట. మొత్తం లేచిపోయి ఇంటి చుట్టూరు పడిపోయేదండి, ఇంటి చుట్టూరు పడిపోయేదన్నమాట. ఇంటి చుట్టూరు పడిపోతే మళ్ళీ పొద్దున్నే లెగిసి ఆ జమ్మంతా ఏరుకొని ఒక సాట పెట్టుకొని మళ్ళీ చెరువులోకి వెళ్ళి జమ్ము కోసుకొని వచ్చేవాళ్ళం అనమాట. మేము జమ్ము కోసుకొని 2 రోజులు అట్లా ఆరబెట్టుకొని తర్వాత మళ్ళీ కప్పేవాళ్ళు ఉంటారు కదా, కప్పేవాళ్ళు ఉంటారు కానీ నానైతే కప్పేవాడు, నానే కప్పేవాడు అనమాట. అలా చాలా ఇబ్బంది పడ్డామండి ఇంటి గురించి అయితే మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఎండాకాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా ఇల్లు కురిసేదనమాట, కురిసేది. అలాగా చాలా ఇబ్బంది పడ్డాము మేము. అలాగా కష్టాలు పడి పడి వచ్చాము. అంటే మా చుట్టూరు మేము పెరిగిన వాతావరణం మనుషులకైతే వాళ్ళకైతే తెలుసు. నా గురించి తెలియని వాళ్ళైతే ఏదైనా అనుకున్నా నేను చేసేది ఏమీ లేదు. నా గురించి తెలిసిన వాళ్ళు వాళ్ళకైతే తెలుసండి మేము పడ్డ ఇబ్బంది అయితే. మేము చిన్నపిల్లలప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. వర్షాలు పడ్డా కానీ గాలి దుమారాలు వచ్చినా కానీ మాకు ఇంటి మీద జమ్ము లేకుండా ఎటు గాలి తోలితే అటు మూలలు లేసిపోతూ ఉండేవి. మళ్ళీ చెరువులోకి వెళ్ళి జమ్ము కోసుకొని ఎంత లోతుంటే అంత లోతుకు దిగేవాళ్ళం అనమాట. దిగి మా అక్క, నేను, మా నాన్న, మా అమ్మ అందరం కలిసి జమ్ము కోసుకొని ఎండబెట్టుకునే వాళ్ళమే. ఎండబెట్టుకొని మళ్ళీ అది కట్టలు కట్టుకొని మోసుకొని ఇంటికి తీసుకొచ్చుకొని కప్పుకునేవాళ్ళం అండి. అలా చాలా కష్టాలు పడ్డాము. పడి పడే ఇప్పుడు ఏడు దాకా అయితే వచ్చాము. ఊరికైతే ఏం రాలేదండి, కష్టపడే ఇక్కడ దాకా వచ్చాము మేము. చాలా కష్టపడ్డాము. ఇదంతా కడగటం అయిపోయింది. కడగటం అయిపోయినాక ఇదంతా కడగటం అయిపోయింది. వెనక ముందు మొత్తం కడిగేసానండి. మొత్తం కడిగేసినాక ఇగో చూడండి ఇలా ఉంది. అయితే నేను ఇదంతా కడుగుతా కూడా నేను అనుకుంది ఏంటంటే, ఇప్పుడు మనం ఇల్లంటే గట్టిగా కట్టుకున్నాము, ఈ దుమ్ము బాడు పడింది అనుకోండి, శుభ్రంగా ఊడ్చేసుకొని ఒక 2 గంటలు కానీ 3 గంటలు కానీ పట్టినా, లేకపోతే ఒక రోజంతా పట్టినా శుభ్రంగా ఊడ్చేసుకొని కడిగేసుకుంటే నీట్గా ఉండిద్ది. కానీ ఒకప్పుడు ఇలా
ఒకరోజు కష్టపడ్డామంటే నీట్గా ఉండిద్దండి, ఇబ్బంది లేదు. నేను కొంచెం ఇక్కడ నాకు కొంచెం బాధ అనిపించి బాధగా చెప్పేశాను, ఏమనుకోవద్దు. నాకు మేము చిన్నపిల్లలప్పుడు పడ్డది నాకు గుర్తొచ్చిందనమాట. నేను చెప్తుంటే నాకు అదే గుర్తొచ్చింది, అందుకనే కొంచెం బాధేసి అలా మాట్లాడానండి. కొంచెం మాట కూడా అలా వచ్చేసింది, ఏమనుకోవద్దండి ప్లీజ్, ఏమనుకోవద్దు. నాకు అలా గుర్తొచ్చేసి చెప్పేశాను కదండి. అయితే మేము చిన్నపిల్లలప్పుడు మేము పెరిగిన వాతావరణం, మా చుట్టూరుండ మనుషులు వాళ్ళకైతే తెలుసండి. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి అంటే మా అత్తగారింటికి వచ్చి ఇక్కడ నేనున్న పొజిషన్లో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మేము పడ్డ కష్టాలు అయితే ఎవరికీ తెలియదు. నిజంగా చెబుతున్నా, ఎవరికీ తెలియదు. మా పుట్టింటి తరపున నా వీడియో కనుక చూసేవాళ్ళు ఉంటే మేము చిన్నపిల్లలప్పుడు పడ్డ ఇబ్బందులు వాళ్ళకైతే తెలుసు. వాళ్ళు ఈ వీడియో కనుక చూస్తే కామెంట్ చేయండి నాకు. ఇక అది ఇంకంత మించి అయితే ఇంక నేనేం అడగను. కాకుంటే ఇప్పుడు గాలి దుమారం ఇలా వచ్చి నాకు ఆ చిన్నప్పుడు మేము పడ్డ ఇబ్బందులు అనేవి నాకు గుర్తొచ్చి ఈ వీడియోలో షేర్ చేసుకున్నా. అంతకుమించి ఇంకేం లేదండి. ఎవరైనా కష్టపడే పైకి వస్తాము, కష్టపడకుండా ఎవ్వరం పైకి రాము, కష్టపడితేనే పైకి వస్తాము. మేము చిన్నపిల్లలప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా కష్టాలు పడ్డాం. మా అమ్మ వాళ్ళది జమ్మిల్లు అని చెప్పాను కదండి. అయితే నా పెళ్ళైనాక మా అబ్బాయి పుట్టినాక అంటే అక్కడ ఒక 5 నెలలు అయితే ఉంటాం కదా, అక్కడ 5 నెలలు ఉంటాం కదా. ఆ 5 నెలల్లోనైతే నేను మా అమ్మ వాళ్ళు పొలం వెళ్ళిపోయేవాళ్ళు. పొలం వెళ్ళిపోతే చుట్టుపక్కల అంటే ఇళ్ళు ఉన్నాయి, ఇల్లు ఇవ్వని కాదు, ఇళ్ళు ఉన్నాయి. ఇళ్ళున్నా కానీ పొద్దున పూటో సాయంత్రం ఏదో ఒక టైంలో పాములు తిరుగుతూనే ఉండేయండి. నేను ఒక్కదాన్ని ఉండేదాన్ని, అమ్మ వాళ్ళేం పొలం వెళ్ళేవాళ్ళు, పిల్లోడు చిన్నపిల్లోడు కదా, చిన్నపిల్లోడిని పెట్టుకొని నేను ఇంట్లో ఉండేదాన్ని. పైన కప్పులో కూడా తిరిగాయండి పాములు అయితే. అంత నరకం అనుభవించామన్నమాట మేము. నా పెళ్ళైనాక మా అబ్బాయి పుట్టినాక కూడా, మా అబ్బాయి పుట్టినాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మేము అంత నరకం అనుభవించాం. అయితే మా అమ్మ ఏం చేసేదంటండి, పొగులు చెప్పేలేదనమాట, జాగ్రత్త పిల్లోడు జాగ్రత్త, పాములు తిరుగుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్త అని చెప్పి జాగ్రత్తలు చెప్పి వెళ్ళేది చేనికి. నేను అలానే ఉండేదాన్నండి. పొగులైతే పడుకునేదాన్ని కూడా కాదు. ఇంటికి ఉయ్యాల కడితే ఉయ్యాల మీద నుంచి కూడా కిందకు వస్తాయేమో పిల్లోడి దగ్గరికి అని కూడా నేను చూసుకుంటూ ఉండేదాన్ని పిల్లోడిని. అయితే నైట్ అయితే ఏం చేసేదంటే మా అమ్మ మంచానికి దోందర కట్టేదండి. నైట్ కూడా పైన తిరిగే పాములు తెలుసాదండి, మీరు చెప్తే అసలు నమ్మరు, అస్సలు నమ్మరు. ఇప్పుడు నేను చెప్పిన మాట ప్రతి ఒక్కటి కూడా నిజమండి, ఎవరు నమ్మరు నేను చెప్పిన మాట అయితే. పైన తిరిగాయి అనమాట పాములు, ఎలుకల కోసం, ఎలుకలు బాగుండేవి, ఎలుకల కోసం తిరిగాయి పాములు. అయితే మా అమ్మ ఏం చేసేదంటే నైటు మంచానికి దోంతర కట్టేదండి. ఒకవేళ ఎలుకలు పడ్డా
పాములు పడ్డా దోంతర మీద పెడితే చిన్నపిల్లోడు ఉండాడని చెప్పి దోంతర కట్టేదండి. అంత జాగ్రత్తగా ఉండి అంత ఇబ్బంది పడి ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాము. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళమి, ఇన్ని కష్టాలు పడి ఇన్ని దాటుకొని ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళమి ఇప్పుడు అనే మాటలు ఎలా ఉంటాయి అంటే, నీకేంటి నీకేంటి నీకేందిలే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే పక్కనోళ్ళు మాట్లాడే మాట మనకు అర్థమైద్దండి. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఏ అర్థంతో మాట్లాడుతున్నారు అనేది మనకు అర్థమైద్ది. మనం అంత పిచ్చోళ్ళం కాదు కదా, అంత పిచ్చోళ్ళం అయితే కాదు. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అనేది మనకు అర్థమైపోయిద్ది. కాకుంటే నేను ఒకటే అనుకుంటా, ఏది చేసినా భగవంతుడు చేయాలి, మనుషుల వల్ల అస్సలు కాదు, భగవంతుడు చేయాలి. నేను భగవంతుడు నమ్ముకున్నాను, భగవంతుడు నమ్ముకొని నేను ముందుకెళ్ళిపోతున్నాను. మనుషులు అంటావా మాట్లాడుతూనే ఉంటారు. ఒక శాస్త్రం ఉందండి, ఊరన్నాక విమర్శించని నోరు ఉండదు, ఊరన్నాక మొరగని కుక్క ఉండదు అంటారు. అదొక శాస్త్రం ఉంది, అది గుర్తొస్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు. అది గుర్తొచ్చి అవును వెనకటోళ్ళు చెప్పే మాటలన్నీ నిజాలే, అది మటుకి ఉట్టిది కాదు. ఊరన్నాక ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం అవన్నీ అసలు పట్టించుకోకూడదు, పట్టించుకోకూడదు, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. వాళ్ళు పలానా మనుషులు ఇలా అని మనకు అనిపించినప్పుడు వాళ్ళ జోలికి మనం అసలు వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. ఇక అంతవరకే కట్టు అనమాట. ఇక అంతే, ఏందమ్మా అంటే ఏంది, అంతవరకే, అంతవరకే ఉంటాను, అంతలోనే ఉంటాను నేనైతే. ఇక అదండి, ఎవరైనా ఒక మనిషి మాట్లాడుతున్నారా, ప్రేమగా మాట్లాడుతున్నారా, ద్వేషంగా మాట్లాడుతున్నారా అనేది మనకు అర్థమైపోయిద్ది. అర్థం కాకుండా అయితే ఏముండదు. అంత పిచ్చోళ్ళం అయితే కాదు కదండి, ఎవరు ఎలా మాట్లాడుతున్నారో అర్థం చేసుకునే మైండ్ అయితే ఉంది మనకి, అంత పిచ్చోళ్ళం అయితే కాదు. ఇక అందుకని నేను ఎవరితో ఎలా ఉండాలో అంతవరకే ఉంటాను. ఇంకా అదండి, ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్టు ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ఇక్కడ దాకా వచ్చాను, రాగలిగాను, వస్తానే ఉన్నాను కదండి. మీ అభిప్రాయాలు అనేది నేను చెప్పిన మాటల్లో కామెంట్ అయితే చేయండి. బాయ్.